ఈరోజు దీపారాధన, ఇవాళ గ్రహదోష నివారణ. బా ఎంత విశేషం అంటే అండి, మనము అనుభవించేటటువంటి ప్రతి ఐశ్వర్యం, అంటే మనం బాగా ఆనందంగా ఉన్నాం, విపరీతంగా సంపాదిస్తున్నాం, లేదా భార్య పిల్లలతో ఆనందంగా ఉన్నాం, సొంత ఇల్లు, వాహనము, ఇలా అన్నీ మనకు ప్రసాదించేది గ్రహస్థితి. ఆ గ్రహ అనుకూలం కోసం ఈ దీపాన్ని వెలిగించాలి. నిజంగా ఈ ముహూర్తం కోసం గత వారం అంటే ఒక 5 రోజుల నుంచి అనుకుంటున్నాను, చెప్పాలి చెప్పాలి. ఇది చాలా మంచి యోగం ఈరోజు దీపారాధన. ఇవాళ నువ్వుల నూనె వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఇంట్లో మీ పూజా మందిరంలో దీపాన్ని వెలిగించండి. అయితే ఈరోజు తలస్నానం చేశాకే దీపం వెలిగించాలి. ఈరోజు ఆదివారం తలస్నానం చేశాక దీపాన్ని వెలిగించాలి. ఎవరైనా ఇంట్లో మీ భర్తతో వెలిగిస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇంటి యజమాని వెలిగిస్తే అతనికి గ్రహస్థితి అనుకూలిస్తే అందరూ బాగుంటారు. మీకు తెలిసిన వాళ్ళు, స్నేహితులు, లేదా మీకు బాగా కావాల్సిన వాళ్ళు, బంధువులు ఎవరికైనా షేర్ చేయండి. ఇవాళ ఈ దీపం అనేది చాలా మంచిదండి. సూర్యాస్తమయంలోపు తలస్నానం చేసి ఈ దీపారాధన చేసుకోండి, గ్రహానుకూలము.